హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో కూడా మీకు బ్యూటిఫుల్ పంచలోహం జ్యువెలరీ కలెక్షన్ షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా చూస్తున్నది వచ్చేసి బ్యూటిఫుల్ రూబీ నెక్ సెట్ అండి. ఫుల్ రూబీ స్టోన్స్తో మంచిగా మనకి డిజైన్ ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. టోటల్లీ ఫుల్ రూబీ స్టోన్స్ అండి మనకి. అలాగే స్టోన్స్ చుట్టూతా కూడా డాటెడ్ లైన్ డిజైన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి ఇట్లా డాటెడ్ డిజైన్ అనేది మంచి ట్రెండింగ్తో వస్తుంది. సో మామూలుగా స్టోన్స్ అయితే మనకి ఈ డిజైన్ అనేది కనిపించదు. ఇదేంటంటే ఇట్లా పైకి వచ్చేస్తుంది అనమాట, మంచిగా ఎలివేట్ అవుతూ ఇది కూడా ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది. సో డాలర్ కూడా చూసుకోండి, చాలా బాగుంది ఫుల్ రూబీ స్టోన్స్తో అండ్ బ్యూటిఫుల్ డిజైన్. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం అండి, విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. మైక్రో పాలిష్ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. అండ్ అలాగే మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. లైఫ్ టైం గ్యారంటీ అండి. మీరు మినిమం 10 to 15 years వరకు యూజ్ చేసేసుకోవచ్చు. పాలిష్ అయితే అస్సలు పోదు. ఓకే, స్టోన్స్లో అయితే మనకి గోల్డ్ కంటే కూడా ఇవే బెటర్ అండి. మనీ సేవ్ అవుతుంది అండ్ మనకి మళ్ళీ లైఫ్ టైం ఉంటుంది కాబట్టి చక్కగా ఇటువంటి స్టోన్ నెక్ సెట్స్ అనేవి మనం పంచలోహంలో ప్రిఫర్ చేయొచ్చు. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ స్టోన్ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, ఒరిజినల్ స్టోన్స్ అనమాట ఇవి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. మంచి పార్టీ వేర్ నెక్ సెట్ అనమాట. పట్టు చీరలకైనా ఫ్యాన్సీ శారీస్కైనా దేనికైనా వేటి మీదకైనా బాగా సెట్ అవుతుంది. ఈవెన్ పిల్లలకు కూడా పెట్టొచ్చు నెక్ సెట్ వరకు. అండ్ ఇవి స్క్రూ బ్యాక్ కాబట్టి రియల్ గోల్డ్ లాగా కనిపిస్తాయండి, డెఫినెట్లీ రియల్ గోల్డ్ లాగా కనిపిస్తాయి. సో ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 6305985069కి ఒకసారి పింగ్ చేసేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఓకే, 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, చాలా బాగుంటుంది. మినీ హారం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్రాడ్గా ఉంటుందండి. మీకు అసలు బ్యాక్ చైన్ కూడా కనిపించదు. నెక్ సెట్ అంతా కూడా వెడల్పుగా బ్రాడ్ వస్తుంది అనమాట. ఇంత కూడా బ్యాక్ చైన్ మనకి కనిపించదండి, టోటల్గా కవర్ అయిపోతుంది. నెక్ మొత్తం కూడా బ్రాడ్గా ఉన్నా కానీ కవర్ అయిపోతుంది. మొత్తం కూడా చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, క్యూట్గా ఉంటుందండి. నెక్ సెట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. ఓకే, అండ్ ఇందులోనే సేమ్ డిజైన్ వైట్తో కూడా ఉందండి. చాలా బాగుంది అసలు. ఇవి స్పెషల్లీ మన దగ్గర మాత్రమే దొరుకుతాయండి ఈ డిజైన్స్ అన్నీ కూడా. అండ్ ప్యూర్ పంచలోహం డైమండ్ నెక్ సెట్స్ లాగా ఉంటాయండి మీకు. డైమండ్ రిప్లికాస్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. మంచి ఫ్లెక్సిబిలిటీ, మినీ హారం లాగా ఉంటుంది, అలాగే నెక్ సెట్ లాగా ఉంటుంది. మీరు నెక్ సెట్ లాగా పెట్టుకున్నా మినీ హారం లాగా పెట్టుకున్నా మొత్తం టోటల్ నెక్ మొత్తం కవర్ అయిపోతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఓకే, సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. సో బ్యాక్ చైన్ కూడా మంచి క్వాలిటీ బ్యాక్ చైన్ అయితే ఇస్తారు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. వైట్ స్టోన్స్ అచ్చం డైమండ్స్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది నెక్ సెట్ అయితే. సో మిస్ చేసుకోవద్దు ఇటువంటి కలెక్షన్, చాలా యూనిక్ కలెక్షన్, క్వాలిటీ కూడా బెస్ట్ అండి.
అల్టిమేట్ క్వాలిటీ అనమాట, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా original stones with screw back, micro polish వస్తుంది పంచలోహం మీద. సో మనకి పంచలోహం అంటేనే చూడండి ఇలా ఉంటుందండి ఫినిషింగ్ మొత్తం కూడా మనకి కొంచెం వేరియేషన్ అర్థమవుతుంది చూస్తుంటే. సో ఇది పంచలోహం మీద మైక్రో పాలిష్ అనమాట. లైఫ్ టైం గ్యారంటీ ఉంటాయి. ఇవి పార్టీ వేర్ యూజ్ చేసుకుంటాం కాబట్టి లైఫ్ టైం గ్యారంటీ ఉంటాయి. సో మిస్ చేసుకోకండి, యూనిక్ కలెక్షన్ అనమాట. ఓకే, 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేసేయండి. బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి, రూబీ అండ్ మనకి వైట్ రెండు కూడా. అండ్ మీకు రూబీ నెక్ సెట్కి సరిపోయేలాగా అండ్ ఈ నెక్ సెట్స్కి సరిపోయేలాగా బ్యాంగిల్స్ కూడా సెట్ చేశాను, అవి కూడా చూపిస్తాను నేను. అండ్ తర్వాత నెక్స్ట్ సెట్ వచ్చేసి బ్యూటిఫుల్ లైట్ లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్లో మనకి చాలా రేర్ అనమాట ఈ నెక్ సెట్స్ రావడము. అది కూడా పంచలోహంలో వచ్చాయండి నెక్ సెట్స్. అంతకుముందు మనం రూబీ వైట్లో తీసుకున్నాము, 1450 అవుతుంది. సేమ్ అదే డిజైను అదే క్వాలిటీ సేమ్ అండి. మనకి ఇక్కడ వైట్ అండ్ లక్స్ గ్రీన్ అండి, చాలా మంచిగా చాలా ఫ్యాన్సీ కలర్ అనమాట. పంచలోహంలో ఇటువంటివి చాలా రేర్గా వస్తూ ఉంటాయి. సేమ్ ఇంకా డైమండ్స్లో చేయించుకున్నట్లుగా and diamond looking neck sets అనమాట ఇవి. సో ఇక్కడ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇక్కడ చూసారా, ఇది ఇక్కడ మనకి కంప్లీట్గా అర్థమైపోతుంది పంచలోహం అని. సో మొత్తం కూడా చాలా బాగుంటుంది, వెయిట్ ఉంటుందండి, మినిమం వెయిట్ ఉంటుంది, చక్కగా మనకి గోల్డ్ అపీరెన్స్ ఉంటుంది, వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి బ్యూటిఫుల్గా. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం కూడా ఇలా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ ప్రాపర్ మనకి బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. ఈవెన్ హిప్ బెల్ట్ లాగా కూడా పెట్టుకోవచ్చు, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే హిప్ బెల్ట్ లాగా కూడా ఉంటుంది. గుడ్ క్వాలిటీ అండి, very good quality. And with beautiful screw back ear rings అనమాట. లైట్ లక్స్ గ్రీన్ అండి, చాలా ఇది పేస్టల్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది, డైమండ్ లుకింగ్ ఉంటుంది అనమాట. స్టోన్స్ కూడా ఒరిజినల్ స్టోన్స్. సో ఇయర్ రింగ్స్కి మనకి ఇక్కడ ఇలా మువ్వలు ఇచ్చేసారండి. ఇక్కడ కూడా మనకి లాస్ట్లో ఇక్కడ జస్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట మువ్వలు, చాలా బాగుంటుంది. 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ నెక్ సెట్ సూపర్గా ఉన్నాయండి, అసలు పట్టుకుంటే జారిపోతున్నాయి, అంత బాగుంది, మంచి ఫినిషింగ్ వచ్చింది. 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మామిడి పిందెల neck set and ear rings కూడా మీకు మామిడి పిందెలే వస్తాయి. సూపర్గా ఉంటుంది. Light colour, light Lux green అండి, లక్స్ గ్రీన్లోనే చాలా లైటిష్ వస్తుంది. 1450 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Okay, and one more design అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. న్యూ డిజైన్, యూనిక్ కలెక్షన్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంటుందండి, ఇది కూడా చాలా యూనిక్గా ఉంటుంది. సో ఇది కూడా మనకి పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ఇప్పుడు వీటికి సెట్ చేసిన బ్యాంగిల్స్ కూడా మనకి బ్యూటిఫుల్గా ఉంటాయండి. హారము బ్యాంగిల్స్ తీసేసుకోండి, మంచి బ్రైడల్ సెట్ లాగా అకేషన్స్కి యూజ్ అవుతాయి మీకు. సో ఇలా మల్టీ కలర్ స్టోన్స్తో వస్తుందన్నమాట. కింద గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి.
ఈ విధంగా ఉంటుందండి మనకి స్టోన్ అంతా కూడా ఇలా డ్రాప్ షేప్లో అలాగే ఓవల్ షేప్లో వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుందండి డిజైన్ అనేది చాలా బాగుంటుంది. అసలు చాలా అసలు చెప్పడానికి ఇంకా మాటలు కూడా రావట్లేదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ప్రాపర్ బ్యాక్ చైన్ వస్తుంది మనకి. ఓకే, అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. సూపర్ డూపర్ ఉంటుందండి. ఇది హారం లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది హారమేనండి, మినీ హారమే. నెక్ సెట్ లాగా పైకి పెట్టుకోవచ్చు. బట్ మోస్ట్లీ ఇది హారం కింద యూజ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. సో ఇలా మనకి గోల్డ్ మువ్వలు బాల్స్ వచ్చేస్తాయి ఇక్కడ చూడండి. స్టోన్స్ అయితే ఒరిజినల్ స్టోన్స్, ఇంత క్వాలిటీ అండి, ఎంత బాగుందో అసలు. స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ వచ్చేసి screw back. Okay, screw back పడుతుంది. స్టోన్స్ మంచి క్వాలిటీ అండి, గోల్డ్లో యూజ్ చేసే stones and diamond finishing stones అనమాట ఇవి. సూపర్గా ఉంటుంది సెట్ అయితే. జస్ట్ ఇది 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only 1150 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ నెక్ సెట్, చాలా చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చక్కగా ఉంటుంది. మంచి మల్టీ కలర్ కాంబినేషన్లో రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుందండి. మిస్ చేసుకోకండి, సూపర్గా ఉంది అసలు. Okay, 1150 rupees free shipping. Half part ఏమో మొత్తం స్టోన్ వస్తుంది, హాఫ్ పార్ట్ ఏమో ఇలా చైన్ ప్యాటర్న్ వస్తుందండి మీకు. 1150 రూపీస్ ఓన్లీ. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. జారిపోతున్నాయి పట్టుకుంటుంటే, బ్యూటిఫుల్ అనమాట. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1150 రూపీస్ free shipping. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేయండి. బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఓకే, అండ్ క్వాలిటీ వైజ్ కానీ మనకి డిజైన్ వైజ్ కానీ స్టోన్స్ కానీ అంతా కూడా బ్యూటిఫుల్ అనమాట. 200% మనకి మంచి సాటిస్ఫాక్షన్ అండి, చాలా బాగుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి డైమండ్ సెట్ అండి, డైమండ్ ఫినిషింగ్ సెట్, మనకి డైమండ్ రిప్లికా సెట్ అనమాట. పంచలోహంలో డైమండ్ రెప్లికా సెట్. సో సీజెట్స్లో అయితే మనకి ఈ ఫినిషింగ్ అయితే అస్సలు రాదు, అసలు ఈ ఫినిషింగ్ రాదండి సీజెట్స్లో అయితే. చాలా బాగుంది, ఎంత క్లాసీ ఉందంటే సెట్ చాలా క్లాసీ ఉంది. ఇట్లా మనకి క్రాస్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయండి. గ్రీన్ ఫ్లవర్ ఒకటి, రూబీ ఫ్లవర్ ఒకటి వస్తుంది. మధ్యలో వచ్చేసి మనకి మ్యాంగో టైప్లో వస్తుంది, అంటే మ్యాంగోనే, అంటే ఇక్కడ మనకి డబుల్ బోర్డర్ వస్తుంది అనమాట. పైన స్టోన్తో ఒకటి వస్తుంది, దానికి కింద ఇట్లా యారో లాగా వచ్చేస్తుంది అనమాట. అంటే బోర్డర్ లాగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. కింద వచ్చేసి ఒక చిన్న స్టోన్ ఇచ్చేసారనమాట హ్యాంగింగ్కి. చాలా క్లాసీగా ఉంది, నిజంగా డైమండ్ సెట్ అంటారండి, ఎంత బాగుంటుంది. డైమండ్ స్టోన్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఇచ్చారు, విత్ స్క్రూ బ్యాక్తో ఇచ్చారండి. సో ఇటువంటివి మనకి 1 గ్రామ్లో పుష్ బ్యాక్తో వస్తాయి. అది కూడా ఇలా ఉండదండి, ఫినిషింగ్ అనేది వేరు. సో చూసుకోండి ఎంత బాగున్నాయో. ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. స్టోన్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఓకే, ఎక్సలెంట్ ఉంటుందన్నమాట. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యూటిఫుల్ సెట్ అనమాట, డైమండ్ రెప్లికా సెట్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకే, ఇటువంటి కలెక్షన్ అన్నప్పుడల్లా రాదండి మనకి, చాలా రేర్గా వస్తూ ఉంటుంది. ఎంత సెర్చింగ్ చేస్తేనో మనం ఇటువంటి కలెక్షన్ తెప్పించగలుగుతున్నాము. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని 6305985069కి పింగ్ చేయండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డైమండ్ రిప్లికా సెట్స్ అండి ఇవన్నీ కూడా, మిస్ చేసుకోవద్దు. ఈవెన్ 1 గ్రామ్లో కూడా మీకు ఇటువంటి కలెక్షన్ దొరకదు. Okay, and next this one అండి. ఈ చైన్ నేను ఎన్ని పీసెస్ సేల్ చేశానంటే నిజంగా మినిమం ఒక 50 to 60 sale చేసి ఉంటానండి. చాలామంది అడిగారు అసలు ఎంత గోల్డ్ లాగా ఉంది అసలు నిజంగా. ఈ మనకి పర్టికులర్ ఈ చైన్ ప్యాటర్న్ అనమాట. ఈ చైన్ ప్యాటర్న్ చాలా మంది అసలు నిజంగా గోల్డ్ లాగా ఉంది. మంచి రివ్యూస్ కూడా ఉన్నాయండి, చాలా మంది తీసుకున్నారు. ఇవి రీస్టాక్ చేయించాను. నాకు ఎన్ని వచ్చాయి, దాదాపు ఒక 70 పీసెస్ దాకా వచ్చాయండి. ప్రీ ఆర్డర్స్ కూడా ఉన్నాయి, నేను టైం తీసుకొని ఆర్డర్స్ తీసుకున్నాను అనమాట. సో మిస్ చేసుకోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇది ఒకసారి ట్రై చేయండి, రియల్ గోల్డ్ లుక్లో ఉంటుంది. సో ఈసారి నేను ప్రైస్ కూడా కొంచెం తక్కువకే ఇస్తున్నానండి. ఇది యాక్చువల్గా 750 అవుతుంది, 690కి ఇస్తున్నాను. ఓకే, 690కి ఇస్తున్నాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది, సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో డాలర్, మొత్తం టోటల్ పంచలోహమేనండి. ఇక్కడ వచ్చేసి ఇలా మనకి ఒక చిన్న బిట్ కూడా వస్తుంది, కనెక్టర్ బిట్ రూబీ స్టోన్స్తో, అంటే మనకి వైట్ అండ్ రూబీ స్టోన్స్తో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఒక 20 పీసెస్ తెప్పించానండి శాంపిల్ అయితే ఫటాఫట్ అనమాట. చాలామంది అడిగారు, కొంతమందికి నేను డైరెక్ట్గా వెండర్ నుంచి వేయించాను, దగ్గర వాళ్ళకి, దూరం వాళ్ళకైతే కనుక టైం తీసుకొని నేను ఆర్డర్స్ తీసుకున్నానండి. 690 ఆఫర్ ప్రైస్ అండి. మామూలుగా ఇది 750, 70 పీసెస్ తెప్పించాను, అందుకే కొంచెం ప్రైస్ నాకు తగ్గింది, అందుకే నేను కూడా మీకు ఇవ్వగలుగుతున్నాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 690 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. అది కూడా ప్యూర్ పంచలోహం విత్ మైక్రో గోల్డ్ పాలిష్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. పాలిష్ కూడా మీకు ఇది డైలీ వేర్ ఐటమ్ కాదు, పార్టీ వేర్ కాబట్టి డెఫినెట్లీ మీరు 10 ఇయర్స్ ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. పాలిష్ ఇంత కూడా తగ్గదు, మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా కానీ పాలిష్ షైనింగ్ అస్సలు తగ్గదండి, చాలా బాగుంటుంది. అండ్ మైక్రో పాలిష్తో వస్తుందన్నమాట. పాలిష్ కూడా నార్మల్ పాలిష్ కాదండి, మనకి మిల్లీ గ్రామ్స్లో గోల్డ్ కలుస్తుంది అనమాట పాలిష్లో, అంత బాగుంటుంది షైనింగ్. అందుకే మనకి ఇంత షైనింగ్ వస్తుంది. అండ్ మనకి షైనింగ్కి ఆ గోల్డ్ టోన్కి కూడా అందుకేనండి తేడా, నార్మల్ పాలిష్కి దానికి చాలా తేడా ఉంటుందన్నమాట. మంచి పాలిష్ వేయిస్తాం మనం, కాస్ట్లీ పాలిష్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 690 rupees free shipping. Okay, and ఇంకొక నెక్ సెట్ అండి, దీనికోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. Beautiful neck set. So మనం పంచలోహం జ్యువెలరీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏమాత్రం క్రేజ్ తగ్గలేదండి దీనికి, అంత బాగుంటుంది. ఈ లక్ష్మీ అమ్మవారి neck set with ear rings కూడా వస్తుంది. పంచలోహం అండి ఇది కూడా, చాలా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా మనకి యాజ్ it is ఇలానే వచ్చేస్తాయి అనమాట. ఇది రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది, సూపర్గా ఉంటుందండి నెక్ సెట్.
ఇది హారం లాగా యూజ్ చేసుకోవచ్చు, నెక్ సెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో వస్తుంది. ప్రాపర్ బ్యాక్ చైన్ కూడా ఉంటుందండి, మంచి క్వాలిటీ బ్యాక్ చైన్ కూడా ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్, మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. నెక్ సెట్ అంటే మనకి స్టిఫ్గా కాకుండా చాలా ఫ్లెక్సిబిలిటీగా కూడా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. నిజంగా గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. రూబీ అండ్ గ్రీన్, కెంపులు పచ్చలు, ఎప్పుడు మనకి ఆడవాళ్ళకి కెంపు పచ్చ అంటే చాలా ఇష్టం. సో అదే కాంబినేషన్లో వచ్చింది. 1350 rupees is the very reasonable price అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ప్రైస్ పెట్టేస్తాను. బ్యూటిఫుల్ లక్ష్మీదేవి హారం పంచలోహంలో. ఓకే, స్టోన్స్ కూడా అన్కట్ స్టోన్స్ అండి, ఒరిజినల్ స్టోన్స్ అండి ఇవి. చూసుకోండి స్టోన్స్ ఎంత బాగున్నాయో, అసలు ఎక్కడా కూడా రాజీ లేదు. చాలా చాలా బాగుంది స్టోన్ వర్క్ కూడా. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. సెట్ మొత్తం కూడా ఓన్లీ 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, అండ్ తర్వాత ఇప్పుడు ఈ చూపించిన నెక్ సెట్స్ అన్నిటికీ కూడా సెట్ అయ్యే బ్యాంగిల్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. నేను కూడా వేసుకున్నానండి రూబీ అండ్ వైట్లో ఒక పేరు నేను కూడా ఉంచుకున్నాను. చాలా బాగున్నాయండి అసలు, సింపుల్గా క్లాసీగా మరీ హరిబరిగా కాకుండా గోల్డ్ లాగా ఉన్నాయన్నమాట. చూసుకోండి, నేను ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు. అది మనకి సెట్ వచ్చేసి 850 రూపీస్ అండి. 2 బ్యాంగిల్స్ వచ్చేసి 850 రూపీస్. ఇందులో మనకి ఫుల్ వైట్ ఉంది, రూబీ వైట్ ఉంది, అలాగే రూబీ వైట్ గ్రీన్, 3 కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ దాంతో పాటుగా ఫుల్ రూబీ చూపించాను కదా నెక్ సెట్కి, ఆ ఫుల్ రూబీ నెక్ సెట్కి మీరు ఈ బ్యాంగిల్స్ తీసుకోండి, చాలా బాగుంటాయి సెట్. 950 బ్యాంగిల్స్, ఇవి కూడా రీస్టాక్ చేయించాను. 950 బ్యాంగిల్స్ అండి. సో చాలా చాలా బాగుంటాయి. ప్యూర్ పంచలోహం అనమాట. మీకు షైనింగ్ అయితే అస్సలు తగ్గదు, ఇంత కూడా తగ్గదండి. మీరు 10 years 15 years use చేసుకోవచ్చు. మీ తర్వాత మీ పిల్లలకు కూడా ఇవ్వచ్చు, అస్సలు పాడవు బ్యాంగిల్స్. ఓకే, చాలా బాగుంటాయి. సింగిల్ స్టోన్ వస్తుందన్నమాట. స్టోన్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఓకే, అన్కట్ స్టోన్స్ చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పేరు. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. ఇప్పుడు చూపించిన నెక్ సెట్స్లో రూబీ నెక్ సెట్స్ కానీ కెంపు పచ్చల నెక్ సెట్స్ కానీ ఈ బ్యాంగిల్స్ బాగా సెట్ అవుతాయి, చాలా బాగుంటాయి కూడా. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 950 rupees free shipping. And దాంతోపాటుగా మీకు ఇప్పుడు చూపించే బ్యాంగిల్స్ అనమాట, నేను వేసుకున్న బ్యాంగిల్స్ 3 కాంబినేషన్స్ అండి. 24, 26, 28 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ వైట్, మనకి white and pink, white pink green, 3 combinations అనమాట. అసలు ఎంత బాగున్నాయో, మంచి స్మూత్ ఫినిషింగ్ అనమాట. అండ్ ఎగ్జాక్ట్ సైజెస్ తీసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా 24 set, 24 set, 28 set, 26 set. మొత్తం ఎగ్జాక్ట్గా మీకు ఏ సైజ్ అయితే వాంటెడ్ ఉందో అదే సైజ్ తీసుకోవచ్చు. ఓకే, చాలా చాలా బాగున్నాయి. నేను వేసుకునేది రూబీ అండ్ వైట్ కాంబినేషన్ అండి. సో ఏది వేసుకున్నా కానీ నిజంగా గోల్డ్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో లోకల్ కస్టమర్లు మనకి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మీరు వేసుకుంటే మీ చేతికి వేసుకుంటే బాగుంటాయి మేడం అని అంటారు, అంత బాగున్నాయండి.
గోల్డ్ లాగా ఉంటాయన్నమాట. సో చూడండి, స్టోన్స్ కూడా మంచి క్వాలిటీ స్టోన్స్, అస్సలు చెక్కు చెదరవండి, ఎన్నాళ్ళు యూజ్ చేసుకున్నా ప్రీమియం క్వాలిటీ అనమాట. స్టోన్స్ కూడా మనకి ఒరిజినల్ స్టోన్స్. పెయిర్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక pair 850 rupees free shipping. 24, 26, 28 sizes అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రతి కలర్లో కూడా. సో కావాలి అనుకున్న వాళ్ళు మీకు ఏ పేరు కావాలి అంటే ఆ పేరు మెన్షన్ చేసి తీసుకోండి. ఓకే, నేను మూడు కలిపితే మీకు ఏది ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. సో సింగిల్ సింగిల్గా చూస్తే ఇంకా బాగుంటాయి. సింగిల్ సింగిల్గా చూస్తే ఏది తీసుకోవాలో అర్థం కాదు మీకు, అలా ఉన్నాయన్నమాట. ఫుల్ వైట్ చూడండి, నిజంగా డైమండ్ బ్యాంగిల్స్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి ఫుల్ వైట్ 850 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా సింగిల్ కలర్ పెట్టేసేయండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రూబీ అండ్ వైట్ అండి. Ruby and white combination, diamond bangles అండి. ఇవి నిజంగా అలా ఉన్నాయన్నమాట. ప్యూర్ పంచలోహము, చాలా బాగున్నాయి. సైజెస్ అయితే మనకి 24 నుంచి 28 వరకు ఉన్నాయి. 24, 26, 28. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 3 colour combination, multi colour combination. Stones చూడండి ఎంత బాగున్నాయో, అస్సలు ఊడిపోయే ఛాన్స్ కూడా ఉండదండి. స్టోన్స్ మనకి చాలా చాలా బాగున్నాయి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసుకోండి. Okay, so these are the collections friends today. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆఫ్టర్నూన్ కూడా మీకు మంచి డిస్కౌంట్ సేల్ ఒకటి పెట్టాను. ఆఫ్టర్నూన్ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. Thank you, bye.